శ్రీకర్ అవనిని హాస్పిటల్లో జాయిన్ చేపించి ఇక ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటాడు. సుజాత, శ్రీకర్ ఇద్దరు కూడా అవని గురించి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. డాక్టర్స్ ఇక అవనిని చెక్ చేస్తూ ఉంటే అవని అక్షయ అక్షయ అని కలవరిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్షయ కూడా హాస్పిటల్కి వచ్చి చాటుగా చూస్తూ ఉంటుంది. డాక్టర్స్ బయటికి రాగానే సుజాత, మా చెల్లెలకి ఎలా ఉంది డాక్టర్, రిపోర్ట్స్ వచ్చాయా అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్స్ రిపోర్ట్స్ వచ్చాయి, తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది అని డాక్టర్ చెప్పేసరికి శ్రీకర్, సుజాత ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకొక టెస్ట్ చేయించాం, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటి అనేది ఫర్దర్ డెసిషన్ తీసుకుంటాం అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని సుజాత చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. తను అక్షయ అక్షయ అని కలవరిస్తూ ఉంటుంది. ఆ పాప కనుక వస్తే మీ చెల్లెలు ప్రమాదం నుంచి బయటపడే ఛాన్స్ ఉంది అని డాక్టర్ సుజాతకు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ ఇక్కడ లేదు కదా అని సుజాత బాధపడిపోతూ ఇప్పుడు అక్షయ ఎలా వస్తుంది అని లోపల బాధపడిపోతూ ఉంటే శ్రీకర్ కూడా అవని గురించి బెంగపడిపోతూ ఉంటాడు. డాక్టర్ మాటలు విని అక్షయ షాక్ అయిపోతూ ఉంటుంది. మరి మళ్ళీ అక్షయ రూపంలో అవని ముందుకు అక్షయ వస్తుందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.